Hi friends, welcome to A P Properties. Friends, ఇది మార్నింగ్ ఒక వీడియో అప్లోడ్ చేశానండి. బై మిస్టేక్ రేట్ తప్పుపడింది. అది వేరే ఫ్లాట్ రేట్ వచ్చేసి దీనికి పెట్టాల్సి వచ్చింది. దాన్ని ఇప్పుడు నేను కరెక్ట్ చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బండిపాలెం అండి, నందిగామ దగ్గర బండిపాలెం. ఇక్కడ వచ్చేసి వంద గజాల ఫ్లాట్ వచ్చేసి నాలుగు లక్షలండి. రెడీ టు కన్స్ట్రక్షన్ అండి. చూడండి, సిమెంట్ రోడ్డు, ఫ్లాట్లు వెంచర్ కానుకొని సిమెంట్ రోడ్డు అండి. ఇది ఇళ్ల పక్కనే ఉండడం వల్ల మనకి కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. రోడ్లు కూడా చూడండి, థర్టీ త్రీ ఫీట్ రోడ్ తీశారు. ఫ్రెండ్స్, కేవలం వంద గజాల ఫ్లాట్ వచ్చేసి నాలుగు లక్షలు మాత్రమేనండి. చూడండి, ఫ్లాట్స్ కూడా చాలా బాగున్నాయి. ఫ్రెండ్స్, చాలామంది తక్కువలో లో బడ్జెట్లో ఫ్లాట్స్ కావాలని అడుగుతున్నారండి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే చాలా బెస్ట్ అండి, చాలా బాగుంటుంది. మరి ఎవరైనా మీరు ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఖచ్చితంగా మీరు దీనిలో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. వంద గజాలు అంటే రెండు సెంట్లు అండి. సెంట్ వచ్చేసి రెండు లక్షలు పడుతుంది. రెండు సెంట్లు వచ్చేసి మనకి నాలుగు లక్షల రూపాయలకి వస్తుందండి. మరి దీని గురించి పూర్తి వివరాలు కావాలంటే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మరిన్ని వివరాలు తెలియజేస్తాం. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇది నందిగాం దగ్గర బండిపాలెం అండి. వెంచర్ అయితే చాలా పెద్దది, బాగుందండి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ, ఇల్లు కట్టుకునే వాళ్ళకి కానీ, ఎక్కడైనా సరే మీరు ఒక వంద గజాలన్న స్థలం కొనుక్కోవాలనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షను. నాలుగు లక్షలు పెట్టుకుంటే మీకు వంద గజాల స్థలం వచ్చేస్తుంది. మీరు ఇల్లు కట్టుకోవాలన్నా రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకునే విధంగా ఇళ్ల పక్కనే సిమెంట్ రోడ్డు కానుకుని ఉంది కాబట్టి చాలా బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, మరి దీని గురించి డీటెయిల్స్ కావాలంటే కాల్ చేయండి, మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తాం.